ఇదిగోండి మా అన్నయ్య, ఇదిగోండి మా వదిన, వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈరోజు వాళ్ళ బాబుది అయితే పుట్టినరోజు.
ఆగు నానమ్మకి.
కేక్ కటింగ్ అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే, బర్త్డే బాబు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
మంచిది మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అటుంటేనే ఫోటోలు బాగా వస్తాయి. మీరు అటు ఉండాలి.
ఇటువైపుకి వచ్చేయ్.
సరి చేయండి. చేసేయడమేనా? ప్రార్థన చేసి. అమ్మా, అమ్మా. చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో 65వ కీర్తన 12వ చరణాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో 65వ కీర్తన 12వ చరణం చదువుదాం.
అడవి బీడులు సారము చిలకరించు సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
ఇంకా పైన. సంవత్సరమును
నీ జాడలు పారము వెదజల్లుచున్నవి. అడవి బీటులు సారము చిలకరించుచున్నవి. కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి. పచ్చిక పట్లు మందలను వస్త్రములు ధరించుచున్నవి. లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి. అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి. అన్నియు గానము చేయుచున్నవి.
దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. మరొక వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాము. లేక మొదటి నుంచి ఆ 4వ వచనం వరకు చదువుకుందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 771వ పేజీ. 771.
పరిశుద్ధ దేవుడు పారాను నుండి వేంచేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశ మండలమంతటను కనబడుచున్నది. భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రెండవ వాక్య భాగం కూడా మన వినికిడిలో ఆశీర్వాదము అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి
ఒక వాక్యం
సరే. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనాన్ని తీసుకుందాం. ఏడో ఎనిమిదో ఉంటుంది. సరే, చదువుదాం.
నీ మహిమ నిమిత్తము నేను
ఓకే, ఓకే, అన్నమాట తీసుకుందాం. 43వ అధ్యాయము 7వ వచనం.
నా మహిమ నిమిత్తము నేను సృజించుచున్న వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసితిని, వారిని పుట్టించిన వాడు నేనే. కన్నుల నుండి అంధులైన వారిని, చెవుల నుండి బధిరులైన వారిని తీసుకొని రండి. సర్వజనులారా, గుమిగూడి రండి, జనములు తెరచబడవలెను. వారిలో ఎవరు ఈ సంగతులు తెలియజేయుదురు?
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మూడవ వాక్య భాగాన్ని కూడా మనం చూస్తే ఆయన మహిమ కొరకు మనలను పుట్టించాడు. అంతేగాని తల్లిదండ్రులు చూడడానికి, అత్తమామలు చూడడానికి అంటే అది భాగమే, అది కాదని నేను అనట్లే. ఎందుకు దేవుడు ఈ భూమి మీదకి మనలను పుట్టించాడు అనేది మనం ఆలోచన చేస్తే దేవునిని మహిమపరచడానికి. దేవునికి మహిమ రావాలంటే ఇవన్నీ ఉన్నాయి. ఎవరిని? తల్లిదండ్రులు చూడడం, పెద్దవారిని గౌరవించడం, పెద్దవారికి లోబడడం, పెద్దవారి మాట వినడం, ఇవన్నీ కూడా దేవునికి మహిమ కలిగించే పనులు. అంతేగాని అంటారు కదా, ప్రార్థనకి వెళ్తున్నారు కానీ తల్లిదండ్రుల్ని చూడరు అన్నారనుకో, నీ దేవుని నామానికి మహిమ ఉంటుందా? ఉండదు. తండ్రిని పట్టించుకోడు, తల్లిని పట్టించుకోడు అన్నారనుకో, దేవుని నామానికి మహిమ ఉండదు. ఎంత ప్రార్థనకి వెళ్ళినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని పాటలు పాడినా దేవుని మహిమ కావాలంటే ఇవన్నీ ఒక భాగం అన్నమాట. అందుకే దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు అంటే మనం దేవుని నామాన్ని మహిమపరచడానికి పుట్టించాడు. దేవుడు కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యము కలుగుచున్నది అన్నాడు కీర్తనకారుడు. దేవుడు మనలను కలుగు చేసిన విధానం చూడగా ఒకవైపున భయము కలుగుతుంది, మరొక వైపున ఆశ్చర్యం కలుగుతుంది. సీయోను కొరకు మనం ఎంతగానో ప్రార్థించాము. దేవుడు తన సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి ఈ దినాన్ని మరొక పుట్టినరోజు చేసుకునే కృప దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలిగింది. ఆయన విషయంలో మొక్కుబళ్ళు మాత్రం మానకూడదు, మర్చిపోకూడదు. ఎందుకంటే బైబిల్లో ఏమని ఉంటుందంటే,
చూడండి.
ఇటు జరగ. కనబడిపోతుంది.
మావయ్య, నువ్వు కనిపించట్లే ఫోటోలో.
పెడతారు కదా, ఇంకా కంగారు పడతావే.
బాగున్నారు.
బాగుంది.
ఇద్దరు బాగున్నారు. గురించి కాదు, మీ స్టిల్ గురించి కాదు.
ఇటు చూడమ్మా.
వీళ్ళు బాగుంటారు వీళ్ళిద్దరు. ఓసారి అంటే ఇటు చూడరా, ఇటు అటు చూడండి ఇద్దరు కలిసి. ఓ ఆడు చూడు, ఓ ఓరి ఓరి.
ఏ కూడా వచ్చారు?
ఇటు కూడా, ఇటు కూడా స్టిల్లే ఉండే. ఇటు తిరగండి.
రాసి.
ఇటు ఇటు చూడండి. అరే గగన్, ఇటు చూడండి. ఒక్క నిమిషం.
ఏమన్నా బాబా, మా పిల్లల్ని ఎలా తీద్దామనండి బాబు.
గగన్, ఇటు కొంచెం మధ్యలో జరుగు, మధ్యలో జరుగు.
వావ్.
ఆ అని మనం.
అంటే ఇక మీ బాబు ఇక మొత్తం నోరంతా.
అమ్మ దగ్గర ఇంకోళ్ళు వచ్చారు. అయ్యో, అంతేనా?
అన్ని బిగిసిపోయేలాగా ఉన్నావు.
యా.
ఏ రాము, అజిత్, నువ్వు రాము పెడతారు కానండి. దా రామన్య, అన్నీ పెడతారు. తినవుతారు నుంచి చెప్పండి. పెట్టకండి. నేను చేస్తాను, పెట్టి నువ్వు కొడతారు. అటు అటు ఎటు రాము.
పెట్టుకోమని నుంచోండి.
ఏ నువ్వు మధ్యలో ఉండు.
దేవా, స్తోత్రం.
కేక్ మొత్తం రాస్తారు సార్. ఇటు అటు అటు చూడు.
అమ్మ, వాళ్ళు వెళ్ళిపోతున్నట్టున్నారా?
రాము.
ఎవరు వెళ్తున్నట్టున్నారు?
ఇటు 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 దగ్గర నుంచి.
అక్కడికి వెళ్ళరా?
ఏ ఉండమను. నువ్వు ఇటు మ్యాగీ.
ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ.
ఏరా గగనం, ఇటు చూడు పైకి.
రే ఖర్చు.
ఇదిగో, మీరు ముద్దు పెట్టండి మామ.